Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గుంటుపల్లి సీఏ కన్వెన్షన్ లో జరిగిన టౌన్ హాల్ విత్ లీడర్ మీటింగ్ కార్యక్రమంలో devineni uma హాట్ కామెంట్స్.
మూడు దశాబ్దాల క్రితం సోదరులారా, మూడు దశాబ్దాల క్రితం సోదరులారా, మూడు దశాబ్దాల క్రితం తొంభై తొమ్మిది ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు పార్లమెంటు సభ్యుడు రాజగోపాల్ నా పార్టీ కార్యాలయం మీద కాంగ్రెస్ జెండా కొడతా అన్నాడు. చందలపాడులో మన తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జెండా కడతానంటే తరిమి తరిమి కొట్టారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఇవాళ ఈరోజు ఆ మాజీ పార్లమెంట్ సభ్యుడు రాజగోపాల్, ఈ వసంత కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి వంద కోట్లు ఖర్చు పెడతాం మైలవరం నియోజకవర్గంలో, మాకు మైలవరం టికెట్ కావాలని పార్టీ దూకి రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు ఈ దుర్మార్గులని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఏడు వంద కోట్లు మనకు కావాలా? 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 ఈ దగులు బాజీ, ఈ దగులు బాజీ వంద కోట్లు తెచ్చి ఎవడు కొంటావురా నువ్వు? ఎవడు కొంటావు?
నీ బూడిద డబ్బులు ఎవరికి కావాలి? నీ పెళ్ళాం పిల్లలు తినండి. వేల కోట్లు ఉన్నాయని బుల్లి ఆగర్భ శ్రీమంతుడు, చిట్టి ఆగర్భ శ్రీమంతుడు, విజయలక్ష్మి ఈడు ఆగర్భ శ్రీమంతుడా? అయ్యి కన్నం పెట్టినాడు, అయ్యి కన్నం పెట్టినాడు. అమ్మా బాబు పేరు ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు కూడా ఈడే రాసేసు. అన్నం పెడతాడా సొమ్ము పెడతాడా? అన్నం పెడతాడా సొమ్ము పెడతాడా? ఈడికి పెనమలూరు సీటు కూడా కావాలంట. ఈడో దేశ నాయకుడు అయినట్టు. ఈడో దేశ నాయకుడు. ఈ దేశ నాయకుడు అమ్మా అక్కడ పది రూపాయల నోటు చూపిస్తున్నాడు చూసావా? ఆ పది రూపాయల నోటు చించి దేవినేని ఉమాను ఓడించడానికి ఇరవై వేల నోట్లు చించి వాడు ఎమ్మెల్యే అయ్యాడు. అంటే ఇటువంటి రావాల ఎమ్మెల్యేలు, ఇటువంటి రాజకీయ వ్యభిచారులు రాజకీయ రంగం నుంచి తరిమి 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 కొట్టాలి. చాలా వాడు రేపు నన్ను చంపించవచ్చు, నేను చావచ్చు, ఇదే నా మాట గుర్తు పెట్టుకోండి. చావైనా ఏమైనా సిద్ధం. కాకిలా బతికే కన్నా హంసలాగా చస్తాడు devineni uma. అవునా ఉయ్యో నరసింహరావు గారు, నేను చెప్పింది కరెక్టేగా? కరెక్టేగా? కొట్టండి తప్పట్లు గట్టిగా.